హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి మనకి అరవై గొర్రెలు యాభై నాలుగు పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ యాభై నాలుగు గొర్రె యాభై నాలుగు పిల్లలు కాళ్ళ కింద అనేది వస్తాయి మనకి. యాభై నాలుగు పిల్లలు అనేది మన కాళ్ళ కింద అనేది వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు ముప్పై వేలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి బార్గింగ్ అనేది లేదని చెప్పున్నాడు. అది ఫైనల్ రేటు. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతాను, ఆ నెంబర్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి సంగవరం విలేజ్, బాలాయిపల్లి మండలం, తిరుపతి డిస్టిక్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి సంగవరం విలేజ్, బాలాయిపల్లి మండలం, ఇది తిరుపతి డిస్టిక్ దగ్గరలో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి. ఇవి పల్లెల్లో రైతు దగ్గర రైతు వారీగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని ఈ ఫోన్లో అడ్వాన్స్లో అలాంటిది వేయొద్దు. ఏదైనా సరే అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.